Welcome to Bharatmatarananews. నా పేరు రవలి. పెందుర్తి నియోజకవర్గంలో ప్రజల సమస్యలను పట్టించుకున్న నాయకులు ఎవరూ లేరని ఇండిపెండెంట్ అభ్యర్థిగా పోటీ చేసిన గుంటూరు వెంకట నరసింహారావు ఆవేదన వ్యక్తం చేశారు. సరిపల్లిలో గల తన నివాసంలో ఆయన మీడియాతో మాట్లాడుతూ గత ముప్పై ఏళ్లుగా రాజకీయాల్లో కొనసాగుతున్న తనను చాలా మంది వెన్నుపోటు పొడిచారని, అవసరానికి వాడుకుని తర్వాత వదిలేశారని విమర్శించారు. వీరిలో ప్రస్తుతం పోటీలో ఉన్న పంచకర్ల రమేష్ బాబు, అన్నంరెడ్డి ఆదిప్ రాజు కూడా ఉన్నారని తెలిపారు. ఇండిపెండెంట్ గా పోటీ చేసిన తాను నియోజకవర్గంలోని అన్ని గ్రామాలను తిరిగి అక్కడ సమస్యలను గుర్తించినట్లు చెప్పారు. ముఖ్యంగా పరవాడ మండలంలో కాలుష్యం, సబ్బవరం మండలంలో రైతుల సమస్యలు తీవ్రమైనవని పేర్కొన్నారు. ఎన్నికల్లో గెలిస్తే వాటి పరిష్కారానికి ప్రణాళిక రూపొందిస్తామని వెల్లడించారు.
నేను గుంటూరు నరసింహమూర్తి అనే నేను మొన్న పెందుర్తి అసెంబ్లీ నియోజకవర్గం ఇండిపెండెంట్ అభ్యర్థిగా పోటీ చేశాను. మా గుర్తు ఉంగరం. నేను సుమారు తొంభై ఐదు నుంచి రాజకీయాల్లో ఉన్నాను. మరి తొంభై ఐదు నుంచి రాజకీయాల్లో ఉన్నాము అంటే ఈ నేటికి ముప్పై మూడు సంవత్సరాల దగ్గర అయింది. ఎంత అనుభవం ఉందో ఏముందో, నేను ప్రజలతో మమేకమయ్యానా, సమస్యల గురించి ఆలోచించానా, ఏ సమస్య అయినా పెద్దల దగ్గర తీసుకెళ్ళి పనిచేశానా అనేది నా అనుభవం గురించి అందులో మీకు అర్థమవుతుంది. ముఖ్యంగా రమేష్ బాబు గారు టికెట్ తెచ్చుకున్నారు. ఆ టికెట్ ఎలా తెచ్చుకుంటో ఎలా చేశాడో నాకు తెలుసు, అతను తెలుసు. కొంతమంది ఎమ్మెల్యేలుగా నిలబడిన వాళ్ళకి ఏమి ఇచ్చారు, ఇవన్నీ ఆధారం తీసుకోవడానికి వాళ్ళందరి సహకారంతో ఏ ప్రభుత్వం వస్తే ఆ ప్రభుత్వానికి వాళ్ళ అనుమతితోటి చిరంజీవి గారు చూసారా ఏదో సినిమాలో, ఆ ప్రజలందరూ చెప్తేనే వాడు చేస్తాడు, లేకపోతే రిజైన్ చేసి వెళ్ళిపోతాడు అంటాడు. అందుచేత ఆ మాదిరిగా మన ఆలోచనలు ఉన్నాయి.